నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాడు. దీన్ని ప్రజలు ఇప్పటికే తిరస్కరించారు. మరి ప్రజలు పూర్తిగా పడుకోబెట్టిన వైఎస్ జగన్ను తిరిగి లేపి తన్నించుకుంటారా అనే ప్రశ్న ప్రస్తుతం లేవనెత్తుతున్నటువంటి సిచ్యుయేషన్. చంద్రబాబు ఇటు అయ్యన్న పాత్రుడు ఆ రకమైన నిర్ణయం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఏపీకి జరిగే నష్టం ఏంటి అనే విషయాలను కూడా కాస్త మీ ముందు వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా ఏపీకి సంబంధించి ఈయన పరిపాలనలో అత్యంత దారుణాలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా దివాళా తీసింది. ఏ రకమైన అభివృద్ధికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నోచుకోలేదు. అందుకని ఇటు లోకేష్ కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నటువంటి ప్రతినిధులు కావచ్చు, వారందరూ చాలా స్పష్టంగా చెప్పారు, ఆరోగ్యకరమైనటువంటి శాసనసభ వ్యవహారాలు ఇక్కడి నుంచి జరగాలి. ఖచ్చితంగా శాసనసభ విధానాలను మేము గౌరవిస్తాం. శాసనసభలో మేము నిర్మాణాత్మక ప్రతిపక్ష హోదాను పోషించడానికి అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా సిద్ధంగా ఉన్నామనేటువంటి ఎక్స్ప్రెషన్ వారు డే వన్ వారు వ్యక్తీకరించడం జరిగింది. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసి ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. లాడ్లా వచ్చాడు, లాడ్లా ఎక్కి కారెక్కి వెళ్ళిపోయాడు తప్ప శాసనసభ వ్యవహారాలేంటి, శాసనసభ మర్యాదలేంటి, ఇక్కడ పాటించాల్సిన గౌరవాలేంటి అనే వాటికి కాసింత గౌరవం కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తిని తీసుకువచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా ఏ విధంగా ఇస్తారు అని రేపటి రోజున ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు, ఒకవేళ ఈయన డిమాండ్కు కానీ ఎవరైనా సానుకూలంగా స్పందించినట్లయితే. ఇక రెండో అంశం చూసినట్లయితే స్పీకర్ను చైర్లో కూర్చోబెట్టే సందర్భంలో 2019లో చంద్రబాబు 23 సీట్లకు పరిమితమైన శాసనసభకు హాజరయ్యారు. ఆనాడు అచ్చెన్నాయుడును తీసుకువెళ్ళి స్పీకర్ను చైర్లో కూర్చోబెట్టేటువంటి సందర్భంలో చాలా హుందాగా గౌరవంగా పార్టిసిపేట్ చేశారు. మరి వైసీపీకి సంబంధించిన సభ్యులు ఎవరైనా అయ్యన్న పాత్రుడిని స్పీకర్ చైర్లో కూర్చోబెట్టే సందర్భంలో అక్కడ కనిపించడం జరిగిందా? స్పీకర్కు ధన్యవాదం తెలిపేటువంటి సమయంలో ఈ పార్టీకి సంబంధించిన రిప్రజెంటేషన్ అక్కడ ఉందా? కనీసం శాసనసభకు ఈ పార్టీ గౌరవ మర్యాదలు ఇవ్వలేనటువంటి వ్యక్తి ఏ విధంగా అసలు ప్రధాన ప్రతిపక్ష హోదాను కోరుకుంటున్నాడనే విషయం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈయనకిచ్చే కాసింత జీతభత్యాలకు మనకొచ్చే నష్టమే ఉంది, ఈయనకు పాటించే ప్రోటోకాల్తో మనకొచ్చే నష్టమేముందని అనుకుంటే చాలా పొరపాటే అవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికే ఆర్థికంగా చాలా తీవ్రమైన సమస్యల్లో ఉంది. ఈయనకు ముఖ్యమంత్రితో సమానమైన హోదాని ఇవ్వాలి, ఈయనకు ముఖ్యమంత్రితో సమానమైన జీతభత్యాలు ఇవ్వాలంటే ఈయన ఉద్ధరించేది ఏంటి ఆ చైర్లో కూర్చుని అనే విషయాలను కూడా మనం ఆలోచించాలి. ఈయన చెప్పే బూతులు, ఈయన చెప్పే అబద్ధాలు, ఈయన చేసే విష ప్రచారాలకు ఒక గౌరవప్రదమైనటువంటి సమయాన్ని మనం వెచ్చించాల్సిన అవసరం ఇవాళ శాసనసభలో ఉందా? ఇటువంటి వ్యక్తికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితే మనం శాసనసభ సమయాన్ని వృధా చేసుకోవడం కాదా అనే విషయాల మీద కూడా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఒక ఆరోగ్యకరమైన చర్చలు శాసనసభలో జరగాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితే పూర్తి స్థాయిలో అల్లరి మోకలు అక్కడ మళ్ళీ తిరిగి అలజడి సృష్టించే అవకాశం ఉంటుంది.
ఉన్న 10 మంది అయినా అసెంబ్లీ వ్యవహారాలను అడ్డగోలుగా డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం చేసే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఆ పార్టీకి ఉన్నటువంటి నేపథ్యం అది. ఖచ్చితంగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వ్యక్తిచే అత్యంత దారుణంగా క్రూరంగా వేధించబడి నష్టపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే వ్యక్తిని తీసుకువచ్చి ప్రజలు తిరస్కరించిన తరువాత కూడా విశేషాధికారాలను ఉపయోగించి మన నెత్తి మీద కుంపటి పెట్టుకున్నట్లు మనం ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించకూడదు అనేది ఇవాళ ప్రజల్లో చాలా విస్తృతంగా వ్యక్తమవుతున్నటువంటి డిమాండ్. దీనికి సంబంధించి ప్రజల యొక్క ఓట్ల చేత ఎన్నుకోబడిన కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క అభిప్రాయానికి పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది.